కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని లక్ష్మీటాకీస్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వైసీపీ పార్టీ మహిళలు నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దాడులపై ఇక వారు ఆందోళన వ్యక్తం చేశారు. సేవ్ ఉమెన్ సేవ్ ఆంధ్ర అంటూ పెద్ద ఎత్తున మహిళలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా machilipatnam నగరపాలక సంస్థ మాజీ మేయర్ వెంకటేశ్వరమ్మ మాట్లాడుతూ మహిళలకు, బాలికలకు బాబు పాలనలో భద్రత కరువైందని, పోలీస్ స్టేషన్లో కూడా సరైన న్యాయం జరగడం లేదన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఇక నిద్ర వ్యవస్థలో నడుస్తుందని, ప్రభుత్వానికి కనువిప్పి కలగాలని కోరుతూ ఇక అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసి నిరసన తెలియజేశారు.
జై జై జగన్. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. జై. ఖండించండి మహిళలపై అత్యాచారాలు, ఖండించండి మహిళలపై అత్యాచారాలు.
కేసులు పెడదామా, మహిళలు ఏ విధంగా మనం వాళ్ళ అన్యాయం చేద్దామా అనే దిశగా చూస్తున్నట్టు మాకు తెలుస్తుంది. మహిళలపై వచ్చే జరిగే ఈ అన్యాయాలను కూడా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి మనం ఈ రోజు మహిళలపై జరిగే అత్యాచారాలని మనం ఖండించే విధంగా ఈ రోజు వచ్చి మనం అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు మీరు గమనించాలి, ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఏదో ఒక మూల అన్యాయం జరిగిన మహిళలు కానీ బాలికలు కానీ కనబడుతున్నారు. వాళ్ళకి ఎక్కడైనా న్యాయం జరిగిందా? మీ పత్రికాముఖంగా కూడా మేము అడుగుతున్నాము. ప్రతిదీ ఈ రోజు జనంలోంచి రావాలంటే పత్రికాముఖంగానే తెలుస్తుంది. జర్నలిజం అన్నది ఏ మూలన ఏం జరుగుతుందో కూడా మీరే బయటికి తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రజలకు జరుగుతున్న అన్యాచార అత్యాచారాలను కానివ్వండి, అన్యాయాలను కానివ్వండి, మహిళలకు జరుగుతున్న అన్యాయాలను కానివ్వండి, మీరే బయటికి తీసుకురావాలి. ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుని ఉంది, కళ్ళు తెరిచే రోజు లేదు. కానీ ప్రతి మహిళ కూడా బయటకు వస్తారు, కళ్ళు తెరిపిస్తారు ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఈ ప్రభుత్వం గమనించి ప్రజలకి, మహిళలకు జరుగుతున్న అన్యాచారాలు, అత్యాచారాలను కానివ్వండి, అన్యాయాన్ని కానీ నిర్మూలించే దిశగా అడుగులు వేయాలని చూస్తు చెప్తున్నాము.